ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క యాభై ఒకటవ జన్మదిన వేడుకలను విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారి యొక్క నివాసం వద్ద జరుపుకోవడానికి ఇక్కడ నియోజకవర్గం నుంచి అందరూ అన్ని మండల నాయకులు రావడం జరిగింది. వారిని అడిగి శుభాకాంక్షలు తెలిపే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
మేరు పంచాయతీ సర్పంచ్ మచ్చ రామస్వామిని మాట్లాడుతున్నాను. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇప్పుడు మా పార్టీ అధ్యక్షులు చెప్పినట్టుగా మేమంతా కలిపి, మండలం అంతా కలిపి, నాయకులంతా కలిపి కడుబండి శ్రీనివాసరావు గారు మా ఎమ్మెల్యే గారితో ఈ శుభాకాంక్ష దినోత్సవం కేక్ కటింగ్ ఇక్కడ జరుపుకుంటాము. అనంతరం వారు పితృదేవులైన రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులు అర్పిస్తూ, అలాగే పేద విద్యార్థులకు అన్నదానం ఈవేళ కార్యక్రమం జరిపిస్తాము. అలాగే ఈ రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో మళ్ళీ గెలిచి అక్కడ ముఖ్యమంత్రిగా అవ్వాలని, అలాగే మళ్ళీ మా నియోజకవర్గం శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు గారు కూడా అత్యధిక మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఆయన మంత్రి గారు కూడా అవుతారని మా ఆశతో మేము అందరూ కూడా ఎదురు చూస్తున్నాము. సర్వదా అలాగే జరగాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఎలక్ట్రానిక్ మీడియాకి అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మా మండలంలో ఉన్నటువంటి మా మండల అధ్యక్షుల వారు సమక్షంలో ఎమ్మెల్యే గారి కార్యాలయం దగ్గర మీ అందరం కూడా కూడి మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి యాభై ఒకటవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చి ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రధానంగా యువనాయకుడు ఈ రాష్ట్రాన్ని మరి భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో దక్కే విధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలని అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి మరి వర్గాలందరినీ కూడా బయటికి తీసుకొచ్చి ఈ రోజు మనందరికీ కూడా సముచిత స్థానం కల్పించినటువంటి గొప్ప మహానాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడిని ఈ రోజు వైఏపీ జగన్ అన్నటువంటి కార్యక్రమంలో ఈరోజు మేము రాష్ట్రం అంతా కూడా మా నాయకుడు మరి ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి బీసీ బస్ యాత్ర కానీ ఈ చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలు అన్ని వర్గాల నుంచి కూడా మళ్ళీ ఈ రాష్ట్రం మరి ముందు ముందుకి కూడా భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరి ఏ నాయకుడు పరిపాలించలేడని చెప్పేసి సరే ఒక నినాదంతో ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా మళ్ళీ రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి ఈయనే అవుతారని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తూ, ఈయన ముంద ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది నాయకులు వచ్చినా సరే మరి ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా సింహంలా సింగల్ గా మేము వచ్చి ఎదుర్కోవడానికి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ దీనికి మేము అందరం కూడా మరి సైన్యంలాగా నిలబడి మరి ఆయనకి ఒక కవచంలా నిలబడి కార్యకర్తలు నాయకులు నిలబడి మళ్ళీ ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీ సర్వం కూడా వడ్డడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. Thank you sir.
ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారికి యాభై ఒకవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. నేను ఎస్కోట మండల్ జేసీఎస్ ఇన్ఛార్జ్, అలాగే చంద్రూరు ఎంపీటీసీను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఒక మా ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లోనే కాదు, మీరు చూసినట్లయితే ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా యువత అయితే నిన్న రాత్రి కూడా మా గ్రామం అని మా చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో మేము ఆల్రెడీ మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. రాత్రి పన్నెండు గంటలకే మా తోటి స్నేహితులు అయితే ఎలా చేసుకుంటామో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు కూడా మేమంతా అంతే ఘనంగా నిన్న రాత్రి నుంచి కూడా మాకు వేడుకలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇంతలా ఎందుకు సెలబ్రేట్ చేసుకున్నాం అంటే మనం ప్రతి గ్రామంలో చూసుకున్న అసలు గత యాభై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన ఎన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత పాలన, పూర్తిగా ప్రజల వద్దకే పాలన అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పున్నారు. అది పూర్తిగా ప్రతి గ్రామాల్లోని సచివాలయ వ్యవస్థ అవనివ్వండి, వాలంటీర్ వ్యవస్థ అవనివ్వండి, ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరికీ ఇంత మంచి పాలన జరుగుతుంది. కాబట్టి ప్రజలు రాష్ట్రంలో ప్రజలంతా ఇంత సంతోషంగా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు గ్రామ గ్రామాల్లోని మండలాల్లోని ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలాగే రేపు రానున్న రెండు వేల ఇరవై నాలుగు మన ఎలక్షన్లో కూడా మరొక రెండు నెలల్లో జరగబోయే ఎలక్షన్లో కూడా మరొకసారి రాష్ట్రంలో ఎటువంటి అనుమానం లేకుండా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్న విషయంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. నూటికి నూరు శాతం కూడా నూట డెబ్బై ఐదు సీట్లతో మేము మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. దానికి ముందు వరుసలో మా ఎస్కోట్ నుంచి మా కడుబండి శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజారిటీతో నలభై వేలు ఓట్ల మెజారిటీతో ఖచ్చితంగా మేము అందరం గెలిపించుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి మేము అందరం అనుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.